Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్య పెద్దలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం దాస్పల్లి గ్రామం నుంచి రైతు సైదులు గారు అమ్మకానికి పెట్టారు. వీటి సైజు విషయానికి వస్తే యాభై తొమ్మిది సైజులో ఉన్నటువంటి సేద్య పెద్దులు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh thirty five thousand friends. మరి ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Nine five zero five three four double five four zero అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు సైదులు గారు మీకు అందుబాటులో ఉంటారు. అన్ని పనులు ఆరితేరినటువంటి గిత్తలు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.